Audio Jungle.
Hi అండి, అందరు బాగున్నారా? చాలా రోజులైంది కదా లాంగ్ వీడియో తీసి. ఈరోజు మనం రొయ్యల కూర చేసుకుందాం అండి. చూసారుగా, మా సందులో ఒక ఆంటీ వచ్చింది, ఆంటీయే చేసి ఇచ్చేస్తున్నారు. ఇంకా తర్వాత వీటిని మనం క్లీన్ చేసుకుంటే సరిపోద్ది.
రొయ్యలు ఒలిసినాక చక్కగా క్లీన్ చేసుకోవాలండి రెండు మూడు సార్లు వాటర్తో. దాంట్లో కొంచెం పసుపు వేసుకొని కొంచెం నీళ్ళు పోసుకొని ఇప్పుడు దీన్ని ఉడకబెట్టుకోవాలి.
ఇప్పుడు ఇది ఉడికేదాకా వెయిట్ చేద్దాం. రొయ్యలు ఉడకపెట్టేసుకున్నాం కదండి, ఇంకా వంట ప్రాసెస్లోకి వెళ్ళిపోదామా? నాలుగు గంటలు నూనె పోసుకుందాం. నూనె కాగింది కదండి, దీంట్లో ఇప్పుడు పచ్చిమిర్చి మూడు వేసుకున్నామండి. అలాగే ఉల్లిపాయలు పెద్దవి ఒక నాలుగు కోసుకున్నాం. కొంచెం ఎర్రగయ్యేదాకా వేపుకోవాలి. కరివేపాకు కూడా వేసేసుకుందాం అండి. వేగినాయి కదండి, ఇప్పుడు టమాటాలు వేసుకుందాం. టమాటా పెద్ద సైజు మూడు తీసుకున్నాం. కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి దాని పచ్చివాసన పోయేదాకా కొంచెం వేపుదాం. ఇప్పుడు రొయ్యలు వేసేసుకుందాం. దాంట్లో ఒక్కసారి మొత్తం తిప్పుకొని ఒక నిమిషం ఒక నిమిషం మగ్గనిద్దాం. కొంచెం పసుపు, ఉప్పు రుచికి సరిపడా, కారం ఒక స్పూన్. ఒకసారి మొత్తం తిప్పుకుందాం. కొంచెం వాటర్ పోసుకుందాం. ఇప్పుడు ఇప్పుడు ఒక ఐదు నిమిషాలు ఉడకనిద్దామండి. ఐదు నిమిషాలు అయిపోయింది కదండి, కూర చూసుకుందాం. ఓ సూపర్ ఉంది కదా కలరు. ఒకసారి తిప్పేసుకుని అయిపోయింది. ఇంకా ఇమి ఇమి రొయ్యల కూర టేస్ట్ చేసేద్దామా?
ఇప్పుడు మా నాన్న టేస్ట్ చేయబోతున్నాడు, ఎలా ఉందో చూద్దాం. చెప్పు నాన్న ఎలా ఉందో తిని.
సూపర్ ఉందంటండి. మీరు కూడా ట్రై చేయండి. Please subscribe my channel.